ఈరోజు ఇడ్లీ గురించి, అంటే రవ్వ ఇడ్లీ గురించి ఒక టిప్ చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. సో యూజువల్గా మనం పిండి వేసుకున్న తర్వాత పక్క రోజు పెద్ద గిన్నెలోంచి ఏ రోజుకి ఆ రోజు కావాల్సిన ఇడ్లీల కోసం ఓ చిన్న గిన్నెలోకి తీసుకుంటూ ఉంటాం. సో అలా అలా తీసుకున్న తర్వాత ఒక్కొక్కసారి లాస్ట్లో రవ్వ రవ్వగా మిగిలిపోతుంది. అంటే ఫస్ట్ డే ఇడ్లీ ఎంత బాగుంటుందో లాస్ట్ డే అంత బాగుండకపోవచ్చు. సో అందుకని ఏం చేస్తారంటే ఈసారి నుంచి మీరు ట్రై చేయాల్సింది, ప్రతిసారి మీరు పెద్ద గిన్నెలోంచి చిన్న గిన్నెలోకి ఇడ్లీ పిండి తీసుకునేటప్పుడు, అంటే రవ్వ ఇడ్లీ స్పెషల్లీ, సో ఇట్లా బాగా కలపాలి. బాగా కింద నుంచి కలుపుకుంటూ చిన్న గిన్నెలోకి తీసుకోండి. అంటే ఈరోజు కావాల్సింది ఎంతో అంత తీసి పక్కన పెట్టేసుకోండి. అలా తీసుకొని దాన్ని మళ్ళీ మూత పెట్టి దాన్ని లోపల పెట్టేసుకోండి. అంటే ఇమీడియట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. సో that ఎక్కువ పులవకుండా నీట్గా ఉంటుంది. మనం బయట పడేసి ఇంకొక గంట రెండు గంటలు ఆగి ఫ్రిడ్జ్లో పెట్టేసి అబ్బా మా పిండి పులిసిపోతుంది అని అనుకోకండి. ఇమీడియట్గా మూత లోపల పెట్టేసేయండి. అండ్ ఫస్ట్ డే ఎలా ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో లాస్ట్ డే కూడా అలాగే వస్తుంది. సో నెక్స్ట్ టైం నుంచి ఈ చిన్న టిప్పు పాటించి చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఇది నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. Thank you.